పేరు Kumar Kasubagula, legal aid counsel, Chevella court. అఘోరిది ఇక్కడ బెయిల్ పిటిషన్ గురించి షాద్నగర్ కోర్టుకు రావడం జరిగింది. ఎందుకంటే అక్కడ జడ్జి గారు లేరు కాబట్టి, ఇన్ఛార్జి కోర్టు షాద్నగర్ కాబట్టి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ బెయిల్ పిటిషన్ గురించి ఆర్గ్యుమెంట్ కూడా చేయడం జరిగింది. పోలీస్ వాళ్ళు 3 రోజుల కస్టడీ కోరడం వలన ఒకరోజు కస్టడీ అలో అయింది. ఆ కస్టడీ పీరియడ్ కూడా ముగిసింది. సోమవారం రోజుకు మా బెయిల్ పిటిషన్ వాయిదా పడడం జరిగింది. చంచల్గూడ జైలుకు తరలించడం, మళ్ళీ రిమాండ్కు తరలించడం జరిగింది. పేరు Kumar Kasubagula, legal aid counsel, Chevella court. అఘోరిది ఇక్కడ బెయిల్ పిటిషన్ గురించి షాద్నగర్ కోర్టుకు రావడం జరిగింది. ఎందుకంటే అక్కడ జడ్జి గారు లేరు కాబట్టి, ఇన్ఛార్జి కోర్టు షాద్నగర్ కాబట్టి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ బెయిల్ పిటిషన్ గురించి ఆర్గ్యుమెంట్ కూడా చేయడం జరిగింది. పోలీస్ వాళ్ళు 3 రోజుల కస్టడీ కోరడం వలన ఒకరోజు కస్టడీ అలో అయింది. ఆ కస్టడీ పీరియడ్ కూడా ముగిసింది. సోమవారం రోజుకు మా బెయిల్ పిటిషన్ వాయిదా పడడం జరిగింది. చంచల్గూడ జైలుకు తరలించడం, మళ్ళీ రిమాండ్కు తరలించడం జరిగింది.